అండి. ఏపీలో గత ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వైసీపీ హయాంలో నూట యాభై ఒక్క సీట్లతో పటిష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారు. ఆ తర్వాత పదకొండు సీట్లకే పరిమితం అయిపోయి ఘోరమైనటువంటి ఓటమిని చవిచూశారు. అయితే దాని నుంచి ఇంకా అప్పుడే బయటపడేటటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి సమయంలో కూటమి సర్కారు వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఏడాది పాలనలో సంక్షేమాలు, సూపర్ సిక్స్ సంక్షేమాలు ఎలా అమలు చేస్తున్నారు అన్నది అందరికీ తెలిసినటువంటి అయితే విషయమే. ఒక అస్త్రాన్ని తీసుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాని ద్వారా బయటపడేదానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే తాజాగా ఓ కీలక అస్త్రాన్ని తమ పార్టీ శ్రేణులకు ఆయన ఇచ్చారు అన్నటువంటిది. ఇప్పటి వరకు చంద్రబాబు ప్రభుత్వం కేసులతోనూ, రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళని టార్గెట్ చేయడం, వీళ్ళని టార్గెట్ చేయడం, హింస పెట్టడం వాటినే ఆ విధంగా చేస్తుందని జగన్ ఇప్పుడు రూటు మార్చి అడుగులు వేయనున్నారు. దీనిలో భాగంగా తాజాగా ఓ కీలక కార్యక్రమాన్ని ప్రకటించారు. దాని పేరే recalling of Chandrababu's manifesto. Manifesto అమలులో రికార్డు సాధించారు జగన్మోహన్ రెడ్డి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో తొంభై శాతానికి పైగా అమలు చేసి చూపించారు. అదే సమయంలో చంద్రబాబు గారు కూడా హామీల్ని నిలబెట్టుకునే అలవాటు లేదని జగన్మోహన్ రెడ్డి గారు అన్న అంటుంటారు. దీనికి అనుగుణంగానే రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అంటూ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది పార్టీ శ్రేణులకు ఒక అస్త్రంగా ఇస్తున్నటువంటిది. అయితే ప్రజలకు న్యాయం జరిగేందుకు, ప్రజలకు వాళ్ళ ఎన్నికల టైంలో ఏమి ఇస్తామన్నారో ఆ సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఉపాధి కల్పించాలి, అభివృద్ధి చేయాలి అనేటటువంటి విధంగా ప్రజల్లోనికి వెళ్ళేదానికి, ప్రజలకు న్యాయం చేసేదానికి ఆయన వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే వచ్చే నాలుగేళ్లలో దీన్ని ఒక అస్త్రంగా ఉపయోగించుకొని ఎన్నికల హామీలు అమలుపరచాలని, ప్రజలకు సంక్షేమం అందాలని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ముందుకు వెళ్ళేదానికి సిద్ధపడుతున్నారు జగన్మోహన్. అయితే ఇంతకంటే పెద్ద అస్త్రం ఇంకేముంటుందని విశ్లేషణలు కూడా వస్తున్నటువంటి. దీనికి కారణం మేనిఫెస్టోలో అమల్లో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారికి మధ్య ఉన్న తేడా. ముఖ్యంగా గతంలో సంక్షేమంలో నిండిపోయినటువంటి మేనిఫెస్టోను పక్కాగా అమలు చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు గారు సంక్షేమం ఎలా అమలు పరుస్తున్నారు అన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే. సంక్షేమం అమలుపైన చంద్రబాబు పట్టించుకోకపోవడం వల్లనే ప్రజా పక్షాన జగన్మోహన్ రెడ్డి జగన్ జనంలోనికి వెళ్ళేదానికి సిద్ధం అన్నట్టుగా. అయితే ఇప్పటికే కూటమి సర్కారు పాలన ఏడాది పూర్తి చేసుకుంది. సూపర్ సిక్స్ అమల్లో విఫలమైందని అన్ని సర్వేలు కూడా కుండ బద్దలు కొట్టి ముక్తకంఠంతో చెప్తున్నటువంటిది. ప్రజల్లో వ్యతిరేకత ఉందని, వైసీపీ అయితే సంక్షేమాలు అమలు చేయటం లేదని వాళ్ళు అలా చెప్పుకొస్తున్నారు. జనం కూడా వైసీపీ హయాంలో బాగా పథకాలు అందేవి, బాగుండేది అని కూడా అనుకుంటున్నారని సర్వేలు కూడా చెప్తున్నారు. దీని ప్రకారంగా వైసీపీ కూడా ప్రజల్లోనికి వెళ్ళి రాజకీయంగా అలాగే ప్రజలకు న్యాయం జరిగేలాగా చేసుకోవాలని వాళ్ళు చూస్తున్నటువంటిది. అయితే దీని ఫలితంగా తల్లికి వందనం అమలు చేసేది, అన్నదాత సుఖీభవ త్వరలోనే అమలు చేస్తాము, ఉచిత బస్సు సౌకర్యం స్త్రీలకు కల్పిస్తాము త్వరలోనే, నిరుద్యోగ భృతి కూడా అమలు చేస్తామని లోకేష్ మాటలు చెప్పటం, వీటి ద్వారా సంక్షేమాన్ని పవన్ సంక్షేమాన్ని పక్కన పెట్టారు అన్నటువంటి విమర్శలకు అవకాశం లేకుండా ప్రభుత్వం అయితే తీవ్రంగా శ్రమిస్తుందని చెప్పవచ్చు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు మేనిఫెస్టో అమలు సరిగా చేయడం లేదంటూ జనంలోనికి వెళితే ఖచ్చితంగా మంచి స్పందన, మంచి ఫలితమే రావచ్చు అనేటటువంటి చర్చ అయితే ఇప్పుడు జరుగుతోంది. నమస్తే.